నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ప్రాపర్టీ అడ్వైజర్ Thimma Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో రియల్ ఎస్టేట్ చాలా డౌన్ ఫాల్ ఉంది అని అనేసి, అలాగే కొంతమంది రియల్టర్స్ కూడా ఎవరైతే ఎన్నో ఏళ్లుగా ఉన్నారో వాళ్ళు లాస్ చూస్తున్నారని, ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఇలా అనేక వార్తలు వస్తున్నాయి. నిజమేనా? ఎందుకని ఆత్మహత్యలు అవుతూ ఉన్నాయి?
రియల్ ఎస్టేట్లో మేడం డౌన్ఫాల్ అనేది కంప్లీట్ ఎప్పుడు ఉండదు. స్తబ్దత అనేది ఉంటుంది. అంటే గవర్నమెంట్ చేంజ్ అవ్వడము, గవర్నమెంట్ పాలసీల మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇప్పుడున్న కొంతమంది బిల్డర్లు ఆత్మహత్య చేసుకుంటున్నారు అనేది వాస్తవం. ఎందుకంటే ఇందులో రెండు రకాలు ఉంటాయి మేడం. ఒక ల్యాండ్ తీసుకొని డెవలప్మెంట్ చేస్తారు వాళ్ళు, అంటే హైరైజ్ అపార్ట్మెంట్స్ కట్టడం అలాంటివి జరుగుతుంటాయి. సపోజ్ 40-60 రేషియోతో కొంతమంది డెవలప్మెంట్ చేస్తారు, అదర్స్ ల్యాండ్ తీసుకొని, ఓనర్స్ ల్యాండ్ తీసుకొని బిల్డర్ డెవలప్ చేస్తాడు. కొంతమంది బిల్డర్స్ ఏంటంటే కంప్లీట్గా వాళ్ళే ల్యాండ్ కొని డెవలప్ చేస్తారు. ఈ క్రమంలో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ 40-60 రేషియోలో డెవలప్ చేసేవాళ్ళు అపార్ట్మెంట్లో ఫ్లాట్లు అమ్ముడు పోక ఈ ల్యాండ్ ఓనర్ ఉంటారు కదా, వాళ్ళ ప్రెజర్ ఎక్కువయ్యి బయట అప్పులు తెచ్చి ఉంటారు కదా, వాళ్ళ ప్రెజర్ ఎక్కువయ్యి ఆ ప్రెజర్ తట్టుకోలేక కొంతమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇది యాక్చువల్గా మంచిది కాదు. ఏదైనా మనోధైర్యం ముఖ్యము. అలాంటి వాళ్ళ ఏంటంటే ఏదో ఒక రోజు మంచి రోజు వస్తుంది, కొన్ని రోజులు ఓపిక పట్టాలి. కొన్ని ఈ ఫీల్డ్లో మాత్రమే కొంత ఎక్కువ జరగడం మనం చూస్తున్నాం ఆత్మహత్యలు అనేది. మిగతా ఫీల్డ్లో 90% మనం ఎక్కడ చూడడం లేదు. రెండో విషయం, ల్యాండ్ ఓన్గా కొని డెవలప్ చేస్తున్నారు కదా, అంటే అపార్ట్మెంట్స్, హై రైజ్ అపార్ట్మెంట్స్ కడుతున్నారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే మెయిన్గా మేజర్గా అమౌంట్ సరిపోక బయట తెచ్చి పెడతారు. బయట ఇంట్రెస్ట్కి 3 రూపీస్ 4 రూపీస్ ఇంట్రెస్ట్ తీసుకొచ్చి పెట్టడం వల్ల ఆ లాస్ అనేది, ఎందుకంటే అపార్ట్మెంటు మొత్తం కంప్లీట్ స్ట్రక్చర్ పూర్తి అయ్యేంత వరకు అవి సేల్ అవ్వవు.
అవును.
యాక్చువల్గా ఒక ఓపెన్ ప్లాట్ మనిషి కన్విన్స్ అవ్వడం ఈజీ, ఒక హౌస్ కన్విన్స్ అవ్వడం చాలా డిఫికల్ట్.
అవునా?
ఎందుకంటే మీ విజన్ వేరే ఉంటుంది, నా విజన్ వేరే ఉంటుంది. ఒక హౌస్ అనేది ప్రతి మనిషికి ఒక డ్రీమ్. ఒక విండో ఇదే ఇక్కడే ఉండాలి, కిచెన్ ఇక్కడే ఉండాలి, వాష్రూమ్స్ ఇక్కడే ఉండాలి అని ఒక డ్రీమ్ ఉంటుంది,
వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టు ఉండాలి అని అనుకుంటారు.
ఉండాలి అనుకుంటారు. సో మీకు ఒక 10 ఫ్లాట్స్ బిల్డ్ చేసి కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయితే వచ్చిన 100 మెంబర్స్కి అండ్ 10 ఫ్లాట్స్ నచ్చాలని ఉండదు.
అవును. అవును.
సో అందరి ప్రాస్పెక్ట్ వేరే ఉంటుంది కదా.
కానీ కామన్ గా ఉండేది ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్, ఈ నాలుగు దిక్కులే కదండి.
<laughs> ఈ నాలుగు దిక్కులే అండి.
ఇంకా అందులో డిఫరెన్స్
కాకపోతే కొంతమందికి స్ట్రక్చర్ నచ్చదు కదా, ఈ బెడ్రూమ్స్ ఇక్కడ ఉండాలి, వాష్రూమ్స్ ఇలా ఉండాలి అని ఉంటుంది. కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో సేల్ అవ్వడం చాలా స్లో సేల్ అవుతాయి. సో ఈ ఎంచుకోవడం ఏరియాని బట్టి కూడా ఉంటుంది
ఓకే. అండ్ ఈస్ట్ సైడ్ ఎక్కువగా అమ్ముడుపోతూ ఉంటాయి అని అంటూ ఉంటారు, నార్త్ ఎక్కువ పోతూ ఉంటాయి అంటారు.
అంటారు. కానీ యాక్చువల్గా అందరికి తెలియని, అంటే తెలిసేమో కొంతమందికి, వెస్ట్ ఫేసింగ్ ఇల్లు చాలా అద్భుతంగా పడుతుంది
అంటారు. ఎందుకంటే అది మొత్తం కంప్లీట్ గా ఈస్ట్ వస్తుంది అని అంటారు.
కంప్లీట్గా హాల్ మంచి స్ట్రక్చర్ ఉంటుంది, కిచెన్ లాస్ట్లో ఉంటుంది.
చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు బెడ్రూమ్స్ కూడా మంచి సైజెస్ లో ఉంటాయి, హాల్ స్పేసియస్ గా ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ the best అని చెప్తాను నేను ఎప్పుడైనా సరే.
అవునండి, నేను కూడా ఇది మా ఫ్లాట్ కొనడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు అదే కన్విన్స్ చేసేవాళ్ళు. కానీ సెంటిమెంటల్ గా ఉంటుంది కదా, తెలిసి ఉన్న తర్వాత ఈస్ట్ ఫేసింగ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాం.
అంటారు. లైటింగ్ కూడా వెస్ట్ ఫేసింగ్ కే మంచిగా వస్తుంది.
అవును అవును.
సో ఈ క్రమంలో ఈ బిల్డర్స్ స్ట్రక్చర్ కంప్లీట్ అయ్యేంత వరకు సేల్ అవ్వదు కదా, అప్పటికే 2 to 4 rupees interest pay చేస్తూ ఉంటారు కదా, అది మీద పడిపోయి ఆ ప్రెజర్ తట్టుకోలేక కొంతమంది ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది. సో ఇది కరెక్ట్ కాదు. మీరు మనోధైర్యంగా ఉండండి. కంప్లీట్గా ఎప్పుడు రియల్ ఎస్టేట్ అనేది డౌన్ఫాల్ ఉండదు, ఇప్పుడు కూడా లేదు.
ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు కావాలి కదా.
కావాలి కదా, కొంచెం వెయిట్ చేయండి. 100% అదొక్క ఫీల్డ్ లోనే, ఆ పర్టికులర్ ఫీల్డ్ లో కొంతవరకు ఇబ్బంది పడుతున్న మాట వాస్తవము. రియల్ ఎస్టేట్ ఎప్పుడు డౌన్ఫాల్ అవ్వదు. మన హైదరాబాద్ చాలా గ్రోయింగ్ సిటీ. 100% ఫ్యూచర్లో వరల్డ్లో the number 1 city అవుతుంది. ఎందుకంటే ఇక్కడున్న ల్యాండ్ బ్యాంక్ లేదు, ఇక్కడున్న వాతావరణం ఎక్కడా లేదు. మీకు అందరికీ తెలుసు, అందరు పదే పదే రియల్టర్ అందరు చెప్తుంటారు.
బెంగళూరులో ట్రాఫిక్, ఢిల్లీలో పొల్యూషన్, హైదరాబాద్ ఒకటే కొంచెం మనం సేఫ్ గా ఉంటాం.
హైదరాబాద్ ఒక్కటే మిగిలి ఉంది. అదే ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ రాబోతుంది, కనెక్టివిటీస్ చాలా పెరిగినాయి, రేడియల్ రోడ్స్ చాలా వచ్చేసినాయి. సో ఫర్దర్ గా ఫ్యూచర్ లో రాబోయే 5 to 10 years లో అద్భుతంగా ఉంటది. అందరు ఓపికతోనే ఉండండి. ఎప్పటికైనా సరే హైదరాబాద్ the best city అవుతుందండి.
రైట్. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో నిజంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నట్టయితే మీకు తెలియదు ఏం లేదు, మేము చెప్పేది ఇక్కడ. కొంచెం ఓపిక పడితే కనుక డెఫినెట్ గా మీ ఆలోచన మార్చుకోండి, మార్చుకొని మీరు మంచి రోజు వస్తుంది అండ్ మీకే ఫుల్ డిమాండ్ ఉంటుంది అన్న దీంట్లో ఉండండి, మేనిఫెస్ట్ చేయండి, డెఫినెట్ గా చాలా బాగా ఉంటారు. మీ పక్కన ఉన్న వాళ్ళకు కూడా అంతే ధైర్యం ఇవ్వండి. తిమ్మారెడ్డి గారు అద్భుతంగా చెప్పారు, ఎంతో డెవలప్మెంట్ కాబోతుంది ఇంకా 10 ఏళ్లలో అని అంటున్నారు. అందరికీ కూడా ఇది ఒక శుభవార్తనే చెప్పుకోవచ్చు. కొంచెం ఓపిక అవసరం అంతే, అంతేనా?
Thank you.
Right అండి, thank you so much.
Thank you.